ఇప్పుడు ఒకటి కాదా ఆధారపడి ఒకటి కాదా ఒకటి రాదాడు ಆದರೆ ನೀನು ಏಕರೆಗೊಂದು ನಾನು ಹೇಳೋದು ಸರಿಯಲ್ಲ ಅట్లా ನೀನು ಥ್ರೂಔಟ್ ಇಂಡಿಯಾ ಗೊತ್ತು నా పేರొస్తರೆ ಅದೆ చూపిస్తున్నానారా చెಲ್ಲೆದಿ ಟೂ ಜಿರಾಫಿ ಅಂತಾ ವಿதம் ಮೇಡ ಆದರೆ ನಂಬರ್ ಇದೆ ನನ್ನ ಹೆಸರು ಬರ್ತಾನೆ ಮರಲ್ಲ ಮರ ಅಂತಾ ಮರ ಅಂತಾ ಬರ್ತಾನೆ ನೋಕೋ ನಾನು ಏನು చూపిస్తున్నాయి కదా నేను చెప్పా దాన్ని చెప్పాలి ఇప్పుడు మాట్లాడాలి అంతా లేదు నువ్వు టికెట్ తీసుకోవాలి కాదు నేను ఒకటే ఎక్కున్నా టెన్ రూపీస్ నాట్ అటర్ కాకపోతే అనేది మీరు కూడా మాకు హెల్ప్ చేసినట్టే చెప్పేను నీకు ఇప్పుడు టికెట్ ఇస్తాను కదా సెల్ లో చూపించినా టికెట్ ఇచ్చిందని చెప్పును తర్వాత గారికి చూపిస్తున్నా దగ్గర ఉండాలి దగ్గర ఉండాలి నీ దగ్గర ఉండాలి నాటేలో